Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, మీడియా ఛానల్స్లో ఇంత దరిద్రమైన న్యూస్ అనేది, ఇంత దరిద్రంగా పార్టీకి సపోర్ట్ చేస్తూ రాస్తున్న ఛానల్ ఏదైనా ఉందనంటే ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఫేవర్గా పనిచేస్తున్న ఆ పార్టీ అధ్యక్షుడి యొక్క సొంత ఛానల్ తెలిసే ఉంటుంది అందరికీ కూడా, సాక్షి మీడియా ఛానల్. ఎంత నీచాతి నీచంగా మాట్లాడుతున్నారంటే అసలు ఆ మాటలకు అర్థమే లేకుండా పోతుంది. ఇప్పుడు ఎందుకు ఈ వ్యాఖ్యలు చెప్తున్నానంటే, తాజాగా నిన్న సాక్షి మీడియా డిబేట్లో కృష్ణంరాజు అనే ఒక వైఎస్ఆర్సీపీ పార్టీకి సపోర్ట్ చేసే సీనియర్ జర్నలిస్ట్ ఎవరైతే ఉన్నారో ఈయన మాట్లాడుతూ అమరావతి అనేది వేశ్యల రాజధాని అని చెప్పి ఆయన సంబోధించడం జరిగింది. అంటే అమరావతి అనేది వేశ్యల రాజధాని అంటే అక్కడ ఒక రకంగా చెప్పాలంటే రెడ్ లైట్ ఏరియా లాంటిది, అక్కడ సెక్స్ వర్కర్లు ఉంటారు, అక్కడ ఉన్న మహిళలందరూ కూడా సెక్స్ వర్కర్లే అనే విధంగా ఆయన మాట్లాడడం జరిగింది. అంటే ఇక్కడ ఈ విషయం ఎందుకు వచ్చిందనంటే, రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు ఒక మీటింగ్ వేదికగా ఒక పబ్లిక్ మీటింగ్లో మాట్లాడుతూ అమరావతి అనేది భూతల స్వర్గం కింద దేవతల రాజధానిగా తయారు చేస్తాను, ఆ బాధ్యత నాది, నేను ఖచ్చితంగా అమరావతిని డెవలప్ చేస్తాను, ముఖ్యంగా దేవతల రాజధానిగా చేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇప్పుడు నిన్న కాక మొన్న ఒక పబ్లిక్ మీటింగ్లో చెప్పడం జరిగింది. ఆ మాటల్ని సాక్షి టీవీలో, ముఖ్యంగా సాక్షి డిబేట్లో కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఈ ఛానల్ డిబేట్కి యాంకర్. ఆయన మాట్లాడుతున్న సందర్భంలో ఇంకోవైపు వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన జర్నలిస్ట్ కింద ఉన్న కృష్ణంరాజు అనే ఒక సీనియర్ జర్నలిస్టు, ఈయన అమరావతి అనేది దేవతల నగరం కాదు వేశ్యల నగరం అనే విధంగా ఆయన సంబోధించడం జరిగింది. ఇక్కడ ఈ సాక్షి టీవీలో జరిగిన డిబేట్ ఏదైతే ఉందో ఇప్పుడు పెద్ద దుమారమే రేపుతుంది. ఒక రకంగా ఆ మాటలు అనకూడదు, ఎందుకనంటే ఇక్కడ ఈ ఇష్యూ రావడానికి ఎందుకు ఆ టాపిక్ వచ్చిందనంటే, రీసెంట్గా ఇండియా మొత్తంగా సెక్స్ వర్కర్లు ఎక్కడెక్కడ ఉన్నారు అనే విధంగా ఒక సర్వే చేస్తే అందులో ఆంధ్రప్రదేశ్ అనేది సెకండ్ ప్లేస్లో ఉంది. అంటే బెంగళూరు మొదటి పొజిషన్లో ఉంది, రెండోది ఆంధ్రప్రదేశ్ ఉంది, మళ్ళీ మూడోది ముంబై ఉంది, నాలుగోది అండ్ ఢిల్లీ ఉంది, ఐదోది హైదరాబాద్ అయితే ఉంది. అంటే వేశ్యలు అనేవాళ్ళు ఎక్కువగా ఉన్నారు, సెక్స్ వర్కర్స్ ఎక్కువ ఎక్కడున్నారని చెప్పి ఒక సర్వే చేపట్టినట్టయితే అందులో ఆంధ్రప్రదేశ్ అనేది రెండో స్థానం వచ్చింది. అయితే ఇక్కడ ఎందుకు వచ్చింది ఏంటి అనేది తర్వాత పక్కన పెడితే, ఇందులో ఆ టాపిక్ ఏదైతే ఉందో ఆ టాపిక్ని తీసుకొచ్చి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అమరావతిని దేవతల రాజధానిగా తీర్చిదిద్దుతాను, ఆ రాజధానిని అభివృద్ధి చేస్తానని ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో ఆ వ్యాఖ్యలకి ఈ వ్యాఖ్యలు ముడిపెట్టి ఆయన సీనియర్ జర్నలిస్ట్ అయిన కృష్ణంరాజు గారు అమరావతి అనేది వేశ్యల రాజధాని అని చెప్పి నీచాతి నీచంగా మాట్లాడడం జరిగింది. ఒక సీనియర్ జర్నలిస్ట్ అయ్యి ఉండి సిగ్గు శరం లేకుండా ఇటువంటి మాటలు మాట్లాడడం అనేది చాలా దారుణం.
ఇప్పుడు అమరావతి రాజధాని అనేది వేశ్యల రాజధాని అన్నప్పుడు అక్కడున్న మహిళలందరూ కూడా వేశ్యలు అనేటట్టే కదా, అక్కడున్న మహిళలందరూ కూడా సెక్స్ వర్కర్స్ అని చెప్పి సంబోధించినట్లే కదా. అసలు అమరావతి మీద ఎందుకు ఇంత చిన్న చూపు అనేది అర్థం కావడం లేదు. గతంలో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు అమరావతి ముఖ్యంగా ఒక భ్రమరావతి, అమరావతి ఒక వరద ముంపు ప్రాంతం, అమరావతి ఒక కమ్మ రాజధాని, అమరావతి ఒక రియల్ ఎస్టేట్ రాజధాని అని చెప్పి ఏవేవో పేర్లు పెట్టి మాట్లాడారు. అసలు నిజంగా అమరావతి మీద వైఎస్ఆర్సీపీ పార్టీకే కానీ ఆ పార్టీకి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క నాయకుడికి కానీ మనిషికి కానీ ఎందుకు ఇంత వ్యతిరేకత అనేది? రాజధాని అనేది ఒక తల్లి లాంటిది. ఒక రాష్ట్రం అనేది ఒక కీలక ఆయపట్టుగా ఉండాలంటే, అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా కరెక్ట్గా జరగాలంటే, పరిపాలన అంతా కరెక్ట్గా జరగాలంటే, ఎకనామీ డెవలప్ అవ్వాలంటే, ముఖ్యంగా గ్రోత్ రేట్ అనేది, జీడిపి గ్రోత్ రేట్ అనేది పెరగాలంటే, ఎంప్లాయ్మెంట్ రావాలి అని అంటే ముఖ్యంగా అన్ని విధాలుగా కూడా, అంటే ఎయిర్పోర్ట్స్ కానీ, రైల్వే స్టేషన్స్ కానీ, ట్రాన్స్పోర్టేషనే కానీ, అడ్మినిస్ట్రేషనే కానీ ప్రతి ఒక్కటి కూడా డెవలప్ అవ్వాలి. ఆ ఆంధ్రప్రదేశ్కి అన్ని విధాలుగా కూడా అభివృద్ధి జరగాలి అంటే రాజధాని అవసరం. ఈరోజు మనం ఏదైతే ఉద్యోగాల కోసం చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ ఎందుకు పరిగెడతాం? ఆ రాష్ట్రాలన్నీ కూడా అభివృద్ధి చెందినాయి కాబట్టి, ఆ రాజధానులన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా డెవలప్ చేసుకోగలిగారు కాబట్టి, అక్కడ ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది కాబట్టి మనం అక్కడికి వెళ్ళి ఉద్యోగాల కోసమో లేదా పని కోసమో తిరగడం జరుగుతుంది. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీకి పథకాలు ఇస్తే చాలు అనేటట్టు ఇటువంటి ప్రేరేపణ తీసుకొచ్చి అసలు రాజధాని మీద ఎందుకు ఇంత చిన్న చూపు, పైగా ఇప్పుడు డిబేట్లో ఇంత నీచంగా అమరావతి వేశ్యల రాజధాని అని చెప్పి మాట్లాడడం అనేది చాలా దారుణం. గత ఐదేళ్లు కూడా అమరావతి రైతుల్ని వైఎస్ఆర్సీపీ పార్టీ ఎంత ఇబ్బంది పెట్టిందనేది అందరికీ తెలుసు. అమరావతి అసలు కట్టకుండా ఆపేశారు. అక్కడ భూములు ఇచ్చిన రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు, నిరసనలు, ర్యాలీలు చేపట్టారు. అంతేకాకుండా చాలా మంది కూడా చనిపోవడం జరిగింది ఆత్మహత్యలు చేసుకుంటూ. ఏకంగా రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేపట్టారు. మూడు రాజధానులు కడతామని చెప్పి ఏదైతే చెప్పారో కనీసం ఒక్క చోట కూడా భూమి సేకరించి కనీసం ఒక్క ఇటుకు బిడ్డ కూడా అక్కడ పెట్టి శంకుస్థాపన చేయలేదు వైఎస్ఆర్సీపీ పార్టీ. ఏది ఏమైనా సరే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలంటే అది ఖచ్చితంగా అమరావతి అభివృద్ధి అయితేనే. మరి అటువంటి అమరావతిని, రాజధానిని ఇంత నీచంగా సాక్షి ఛానల్కి సంబంధించిన డిబేట్లో ఇంత దారుణంగా మాట్లాడడం అనేది చాలా నీచాతి నీచం. ఇప్పుడు అమరావతికి చెందిన రైతుల్లో ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళందరూ కూడా రోడ్లెక్కి చాలా గట్టిగా నిరసనలు తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడు అమరావతి ఏదైతే వేశ్య రాజధాని అంటున్నారో మరి అదే అమరావతి వేశ్య రాజధాని అయినప్పుడు మరి సాక్షి ఛానల్ ఓనర్ అయిన జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి అయిన వైఎస్ భారతమ్మ గారు కూడా అదే అమరావతి ప్రాంతంలో తాడేపల్లి ప్యాలెస్లో ఇల్లు కట్టుకొని ఉంటున్నారు కదా. మరి అదే అమరావతిలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఉంటున్నారు కదా, మిగిలిన రాజకీయ నాయకులందరూ కూడా ఉంటున్నారు కదా, మరి వాళ్ళందరినీ కూడా అదే మాట అన్నట్ట అని చెప్పి చాలామంది కూడా సంబోధించడం జరుగుతుంది.
ఇక్కడ మీడియా ఛానల్స్లో డిబేట్ ముందు కూర్చునేటప్పుడు ఏం మాట్లాడాలి అని చెప్పి కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా ఇటువంటి పదాలు వాడడం అనేది చాలా నీచం. ఒక సీనియర్ జర్నలిస్ట్ అని చెప్పి చెప్తున్నారు, పేరుకు కృష్ణంరాజు సీనియర్ జర్నలిస్టు వైఎస్ఆర్సీపీ పార్టీకి చాలా కీలకమని చెప్తున్నారు. ఏం మాట్లాడతారు సార్? ఇలాంటి మాటలు మాట్లాడే ముందు అర్థం చేసుకోవాలండి, ఎంతమంది డిస్టర్బ్ అవుతారు, ఎంతమంది దీని మీద రియాక్ట్ అవుతారని తెలీదా? పైగా ఇప్పుడు sakshi ఛానల్లో మళ్ళీ దానికి సంబంధించిన ఇంకో వీడియో ఏంటంటే, కృష్ణంరాజు గారు చేసిన వ్యాఖ్యలకి మాకు ఎటువంటి సంబంధం లేదు, ఆయన వ్యక్తిగత వ్యాఖ్యలు చేశారు, sakshi ఛానల్కి దీనికి సంబంధం లేదని మాట్లాడుతున్నారు. మరి కృష్ణంరాజు గారు ఆ మాటలు మాట్లాడినప్పుడు అక్కడ యాంకర్గా ఉన్న కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఎందుకు ఆయన్ని మందలించలేదు? ఎందుకు ఇది తప్పు, మీరు అలాంటి మాటలు మాట్లాడకూడదని చెప్పి ఆయన మీద కొన్ని ఆంక్షలు విధించలేదు? అక్కడ ఆయన సీనియర్ జర్నలిస్ట్ అని పేరుకే కానీ ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత దగ్గర తెలిసిన జర్నలిస్టు, ఆయన సీనియర్ జర్నలిస్టు, పైగా పార్టీకి చాలా సందర్భాల్లో కూడా ఆయన ఉపయోగపడ్డారని విన్నాం. పైగా ఆయన సీనియర్ జర్నలిస్ట్ అని ఏదైతే మాట్లాడుతున్నారో ఆయన sakshi డిబేట్లో తప్పితే ఎక్కడా కూడా కనిపించరంట. అంటే ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడనే కదా. ఏది ఏమైనా సరే ఇటువంటి మాటలు మాట్లాడడం అనేది తప్పు. ఖచ్చితంగా ఈ కృష్ణంరాజు సీనియర్ జర్నలిస్ట్ ఎవరైతే ఉన్నారో ఆయన్ని అరెస్ట్ చేసి తీరాలి. ఇటువంటి వ్యాఖ్యలు ఈయనే కాదు ఇంకెప్పుడు కూడా amaravati రాజధాని గురించి ఎవరు కూడా తప్పుగా మాట్లాడకుండా ఉండడానికి చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. amaravati అని అంటే రాజధాని, రాజధాని అంటే ఒక రాష్ట్రానికి తల్లి లాంటిది. అటువంటి తల్లి లాంటి దాన్ని ఇలా నీచాతి నీచంగా మాట్లాడడం, కొంతమంది మహిళలు మనోభావాలు దెబ్బతినే విధంగా, వేశ్యలు అనే విధంగా, సెక్స్ వర్కర్లు అనే విధంగా అర్థం వచ్చే విధంగా మాట్లాడడం అనేది నూటికి నూరు పాళ్ళు తప్పు. ఏది ఏమైనా సరే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అనేది amaravati అభివృద్ధితోనే సాధ్యమవుద్ది. amaravatiని వ్యతిరేకించిన ప్రతి ఒక్కడు కూడా ఒక మూర్ఖుడే. ఎందుకనంటే అభివృద్ధి జరగందే రాష్ట్రం అనేది ముందుకెళ్ళదు. రాష్ట్రం అనేది ముందుకెళ్ళకపోతే తినడానికి తిండి కూడా గతి ఉండదు. అది ఆలోచించుకోవాలి. అంతే తప్పితే ఎంతసేపు కూడా సంక్షేమ పథకాలు ఇచ్చేసాం, పథకాలు ఇచ్చేసాం, పథకాలు ఇచ్చేసాం అంటే సరిపోదు. అభివృద్ధి ముఖ్యం. అభివృద్ధి ఉంటేనే ఉపాధి, ఉపాధి ఉంటేనే తిండి, తిండి ఉంటేనే నీకు నాలుగేళ్ళు కూడా నోట్లోకి వెళ్తాయి, కడుపు నిండా భోజనం చేయగలుగుతావు, నువ్వు కూడా అభివృద్ధి చెందుతావు, నీ కుటుంబం కూడా అభివృద్ధి చెందుద్ది, రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి చెందుద్ది. అది తెలుసుకొని ఎవరైనా కానీ amaravati గురించి కానీ రాజధాని గురించి మాట్లాడాలి. ఇంకా కూడా amaravatiని వ్యతిరేకించిన మనిషి ఎవడైనా ఉన్నాడంటే వాడు అసలు మనిషికి పుట్టిన వాడే కాదు.